హాయ్ ఫ్రెండ్స్, ఆల్రెడీ చెప్పాను కదా, ఇక నుంచి అయితే నేనైతే నేను చెప్పేటి కొన్ని ఉంటాయి. ఆల్రెడీ కొంతమంది అయితే అడిగైతే తీసుకుంటానని చెప్పాను కదా. ఆల్రెడీ మనం ముంగటైతే ఒక రైతు అయితే కలుపుతున్నారు. అయితే ఈ జనరేషన్ గురించి ఈ వ్యవసాయం ఎందుకు చేస్తాను, అలాగే వాళ్ళకి ఎంత లాస్ ఉంది, ఎంత లాభం వచ్చింది, ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తాను అని అయితే అడిగైతే తెలుసుకుంటాను. అంటే నాకు తెలిసిన వరకు అయితే కరెక్ట్గా చెప్పేవాళ్ళు ఉంటారు, కొంచెం తెలిసి తెలియక చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. ఎట్లా వచ్చిన అవుట్పుట్ అయితే మీకైతే ఖచ్చితంగా అయితే పెడతాను. కాబట్టి ఒకసారి అయితే మీరు కూడా చూడండి. ఒకసారి అడిగిన తర్వాత మళ్ళీ ఏమైందనేది మీకైతే చెప్తాను. ఎన్ని ఎకరాలు చేను?
నాలుగు ఎనిమిది వత్తాలు
దేనికి వేసారు? మిర్చికైనా పత్తికా?
మిర్చికి అందరికి చెప్పు.
చెప్పుదాం కానీ ఎన్ని సంవత్సరాలు చేస్తాం వ్యవసాయం?
పది
మరి అంటే లాభం ఉంటుందా నష్టం ఉంటుందా? ఎందుకు చేస్తాను వ్యవసాయం మరి అట్లా?
చేయకుండా ఏమైనా కట్ చేస్తాం.
అరే నువ్వు అందరూ చదువుకుంటారు కదా, చదువుకున్న దానికి కానీ
మన లచ్చ సుధాకర్ తగ్గుతా
అరే అట్లుంటుందా?
చేసే నౌకరు ఇదే
ఇంకెన్ని సంవత్సరాలు చేస్తారు ఇట్లా?
చేసుడే ఐదు ఆరు పది సంవత్సరాల దాకా.
అప్పటి నుంచే పోతాను అన్నాడు.
మార్కెట్ ఎట్లుంటుంది మరి రేటు మరి దీనికి సంబంధించినట్టు?
లేదు ఉంటుంది పదిహేను వేలు
ఇంతకుముందు సంవత్సరం ఎంత ఉండే?
పది తొమ్మిది
మరి మీరు పెట్టిన పెట్టుబడి వెళ్తుందా? ఎంత అవుతుంది ఒక ఎకరానికి పెట్టుబడి?
లాసు లచ్చ
ఎకరానికి లక్ష రూపాయలు అవుతున్నాయా
లక్ష ఇరవై అవుతాయి.
ఒక ఎకరానికి? ఏమేమి రకాలు ఎత్తాను
అన్నీ పొటాస్
అన్నీ అంటే మిరపకాయలల్లా ఏమేమి రకాలు వేస్తాను అంటానా?
వన్ రాడు DD T four one Indica
Indica
ఇప్పుడు పెట్టినది ఏం రకం మీరు?
పెట్టే టీ ఫోర్ వన్
అని రాడు.
వన్ రాడు.
మరి ప్రతి సంవత్సరం లాస్ వస్తుందా, నష్టం వస్తుందా, లేకపోతే లాభం గిట్లా వస్తుందా?
లాభమే నట్టం.
నష్టం వచ్చినప్పుడు మరి ఇదే ఎందుకు మళ్ళీ చేస్తాను?
చేసేది ఏం పని? ఇల్లనే తేరాల బాకీ.
బాకంటే అప్పులు ఉన్నాయా?
ఉన్నాయి
ఎంత?
ఉన్నాయి ఎంతో కొంత.
ఒక సంచి కావాలి నాకు. మినుములు పోయాలి. కర్రలు ఇవ్వాలి, మంచిగా మరి తిడతారు.
ఎన్ని ఎకరాలు చేను మొత్తం?
మూడున్నర నాలుగు
ఎన్ని బత్తాలు ఎత్తాను నాలుగు ఎకరాలకు?
ఎనిమిది
మరి మార్కెట్లో రేటే లేదంటాను, మరి నాలుగు ఎకరాలు ఎట్లా వేసినావు మళ్ళా?
ఇల్లనే తేరద్దా బాకీ?
ఇళ్ళనే తేరాలంటే మార్కెట్ మార్కెట్లో రేట్ లేదేమో మరి.
మట్టి మట్టే
సరే అన్న.
మార్కెట్లో రేట్ లేదేమోనే.
రేటు ఉంటుంది
ఎంత ఎక్స్పెక్ట్ చేస్తాను మార్కెట్లో రేటు?
పదిహేను పదహారు
ఇదే ఈ బట్ట.
మరి అంత ఉంటుందా?
ఉంటుంది అనుకుంటాను.
లాభ నష్టాలతో పని లేకుండా కష్టం, లాభం వచ్చినా నష్టం వచ్చినా ఎట్లయినా మళ్ళీ ఇదే చేసుడా?
చేసుడే ఇదే.
ఎందుకు
ఇది బాకీ ఎట్లా తెలుస్తుంది? ఏం నౌకరు చేస్తావు?
నౌకరు అంటే ఇక వేరే పని ఏం చేయలేమా?
ఏం పని చేయలేము దీని తప్ప.
ఎందుకని అన్నిటికీ దీనికి అలవాటు అయ్యారు అందరూ.
అందరూ దీనికి అలవాటు అయిన అందరూ.
ఇప్పుడున్న వాళ్ళు కొత్త జనరేషన్ వచ్చింది కదా, ఇప్పుడున్న వాళ్ళు ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ వాళ్ళకు ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ వాళ్ళకు నువ్వేం చెప్పాలనుకుంటా అంటే వ్యవసాయం చేస్తే బెటరా లేకపోతే జాబులు చేస్తే బెటరా అని?
ఇది పోతా జాబు చేసుడు బెస్ట్.
జాబులు చేయాలంటే అందరికీ గవర్నమెంట్ ఇయ్యదు కదా,
ఇయ్యని వాళ్ళు చేసుడు వ్యవసాయం,
ఈ పని రాని వాళ్ళు కూడా ఉంటారు కదా,
రానోళ్ళు దున్నుడు,
అది కూడా రాని వాళ్ళు ఉంటారు కదా.
రానోళ్ళు ఏం తిండు మరి? ఇట్లా చేసుడు ఏదో రకంగా
అంటే గదే ఇప్పుడు ఉన్న జనరేషన్ ప్రకారం వాళ్ళు ఏం చేస్తే బెటర్ అని మీ ఉద్దేశం ప్రకారం చెప్పండి.
కూలి పని చేయాలి ఇక ఇంకేం చెప్తా.
కూలి పని ఒకటేనా, బిజినెస్లు కానీ ఇవన్నీ ఏమైనా చేసుడు ఏం లేదా?
బిజినెస్ చేయచ్చు ఏముంది,
అంటే మీ ఉద్దేశం ప్రకారం చెప్తాను. ఒక ఇప్పుడు ఇరవై ఏళ్ళ కుర్రోడు ఉన్నాడు అంటే నీకో కొడుకున్నాడు అనుకో, అయితే ఇప్పుడు ఇదే పనికి పిలుస్తావా లేకపోతే వేరే చేసుకోరా కొడుకు అంటావా, ఎండ పనికి అద్దురా అని?
ఏదో పని చేసుకోవచ్చు చేసుకుంటే
చేసుకుంటే అంటే ఏ పని చేసుకో, ఈ పని అలకగా అంటావా కష్టం అంటావా ఇది?
కష్టమే, కష్టం లేనిది ఏది.
చూసారు కదా, ఈ విధంగా అయితే చెప్పడం అయితే జరిగింది. కాకపోతే మనం అనుకున్న దానికంటే కొంచెం బెటర్ అయితే నేను చెప్పిండు. నేను అనుకున్నా, నేను కూడా ఫస్ట్ టైం చేస్తాను కదా, ఎంతో కొంత అటు ఇటు అవుతుంది అనుకున్నా, కానీ అనుకున్న దానికంటే కొంచెం బెటర్గా నచ్చింది. కాబట్టి ఇక ముందు అయితే ఇక కనబడ్డోళ్ళని అడుగుదాం, చూద్దాం. లేకపోతే వాళ్ళు చెప్పంటే నేనైతే వాళ్ళ గురించి నేనైతే తెలుసుకుని అయితే మీకైతే ఖచ్చితంగా తీసుకురావడం అయితే జరుగుతుంది. మన ఛానల్లో ఇలాంటి వీడియోలు మాత్రమే వస్తాయి. కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.